కమలాపూర్లోని ఆ, శివర్లోని గ్రామ శివర్లో ఉన్న గ్రామ దేవతల విగ్రహాలను మీరు చిత్రంలో చూస్తున్నారు. ఇక్కడ గ్రామ దేవతలన్నింటినీ ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ ఏర్పాటు చేసినాక ఇంతవరకు కూడా కరెంటు సౌకర్యం అనేది కూడా లేదు. ఇక్కడ రాత్రిపూట చీకట్లో ఉంటున్న ఈ గ్రామ దేవతలు, మరి దీనిపైన గ్రామస్తులు మరియు అధికారులు స్పందించి ఆ, విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి భక్తులు కోరుతున్నారు. గ్రామంలోని మహాలక్ష్మి గుడి అండ్ నల్లపోచమ్మ గుడి దగ్గర ఉన్నాం ప్రస్తుతం మనం కమలాపూర్లోని. మరి ఇక్కడ గ్రామ దేవతలకు సంబంధించిన ఈ గుళ్ళు ఆలయాల దగ్గర కరెంట్ సౌకర్యం లేదు. ఆ, విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలని భక్తులు ఆ, విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ, పండగల పూట ఎప్పుడైనా సరే ఇక్కడ చీకట్లో ఉంటున్న గ్రామ దేవతలకు లైటింగ్ ఏర్పాటు చేయాలని భక్తులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఏర్పాటు చేయకపోవడం అనేది చాలా శోచనీయమైన సంఘటన. మరి విద్యుత్ అధికారులు ఏదైతే కమర్షియల్ ఉందో కమర్షియల్ దగ్గర పెట్టిన శ్రద్ధ ఇలాంటి ఆమ్, భక్తి శ్రద్ధలతో గుడికి వచ్చే భక్తులకు కూడా ఏర్పాటు చేయాలని ఒక విషయాన్ని దృష్టిలో ఉంచుకొని తొందరలో ఇక్కడ కరెంటు విద్యుత్ సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తారని ఆశిస్తాం.
కమలాపూర్ గ్రామంలోని పోలేరమ్మ గుడి దగ్గర కనీసం గుడి కట్టి చాలా రోజులుతున్నా అక్కడ కూడా కరెంట్ లేదు. దీనిపైన విద్యుత్ ప్రజావాణిని కూడా మనం ఫిర్యాదు చేశాము. ఇక్కడ సబ్స్టేషన్ ఇన్ని రోజులు గడుస్తున్నాని కనీసం ఊర్లో సరైన సరఫరా లేకుండా మరి అధికారులు ఏం చేస్తున్నారు? మరి అటు ఆ, రైతుల పొలాల్లో చూస్తే లెవెన్ కేవీ విద్యుత్ వైర్లు ప్రమాదకరంగా వంగి గాలికి ఊగుతున్నాయి. వీటిని పైన కూడా మే పన్నెండున మనం ప్రజావాణిలో ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ఈ పోలీస్ అయితే మూడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కలెక్షన్ ఇవ్వలేదు. మరి ఇక్కడైతే మీరు కర్ర కట్టెతో నిర్మించిన ఒక పోల్ కనబడుతుంది. మరి రైతులు ఆ పొలాల్లో బిక్కు బిక్కుమంటూ పనిచేసుకున్న సందర్భం ఉన్నది. దీనిపైన వార్తలు నిరంతరం ప్రసారం చేస్తూ ఉన్నాం. అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.